హాయ్ హలో అండి, welcome back to Sony creation. ఈ వీడియోలో ఇప్పుడైతే సమ్మర్ అయితే అయితూ వస్తుంది. అంతేకాకుండా వర్షాలు కూడా పడుతున్నాయి కాబట్టి మనం ఖచ్చితంగా కుండ వాటర్ అయితే తాగట్లేదు. కుండతో మనకు ఇక ఏ యూజు లేదని మనం దీన్ని పడేస్తూ ఉంటాము, లేదా స్టోర్ రూమ్ లో పెడుతూ ఉంటాము. అంతేకాకుండా చెట్లకైతే నాటుతూ ఉంటామండి. అలా కాకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోండి. ఐడియా మాత్రం చాలా బాగుంటుందండి. అండ్ మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లైక్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే ఐడియాలోకి వెళ్ళిపోతాం. చూడండి, ఇక్కడైతే నేను ఏషియన్ పెయింట్ తీసుకున్నానండి. చాలా చిన్న డబ్బా అండ్ కలర్ కూడా వైట్ తీసుకున్నాను అనమాట. కొందరు ఇళ్లలో కొత్తగా ఇల్లు కట్టినప్పుడు ఖచ్చితంగా పెయింట్స్ అయితే మిగిలిపోతూ ఉంటుంది. వాటినైతే మనం అలాగే స్టోర్ రూమ్ లో పెడుతూ ఉంటాము. అలా కాకుండా ఇలా కూడా రీయూజ్ చేసుకోవచ్చు అండి. వేరే కలర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వైట్ అయితే యూజ్ చేస్తున్నాను, నా దగ్గర లేదు కాబట్టి. చూడండి, కుండకైతే బాగా 2 సార్లు అయితే నేను కలర్ అయితే అప్లై చేసుకున్నాను. ఫస్ట్ టైం బాగా అప్లై చేసి కొద్దిసేపు ఖచ్చితంగా ఎండలో అయితే ఆరించుకోవాలండి. ఆరించి సెకండ్ టైం కూడా వైట్ పెయింట్తో ఈ విధంగా కలర్ అయితే అప్లై చేసి ఆరిన తర్వాత సెకండ్ ప్రాసెస్లోకి వెళ్తున్నామండి. ఇక్కడైతే నేను చిన్న డబ్బా Asian paint same black colour తీసుకున్నాను అనమాట. ఆల్రెడీ కుండకైతే ఈ విధంగా డిజైన్ అయితే ఉంది కాబట్టి జస్ట్ ఇలా నేను పైన అయితే బ్లాక్ కలర్ అయితే అప్లై చేసుకుంటున్నానండి. ఆ గీతల దగ్గర మాత్రం జస్ట్ ఇలా చూడండి, అది ఎలా ఉందో అలా నేను అప్లై చేసుకుంటున్నాను. చిన్న బ్రష్ తీసుకొని చాలా బాగా సింపుల్ గా ఉంటుందండి. ఇలా మనం అప్లై చేసుకోవడం వల్ల వైట్ కి అయితే బ్లాక్ కాంబినేషన్ చాలా బాగుంటుంది అండ్ బ్రైట్ కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా అంతా బ్లాక్ పెయింట్ అయితే అప్లై చేసుకున్నాను. చూడండి, అప్లై చేసిన తర్వాత చూడండి, సేమ్ ఈ బ్రష్ తోనే నేను బ్లాక్ పెయింట్ తీసుకుని ఈ విధంగా గీతలు అయితే వేసుకుంటున్నాను. ఒక ఫ్లవర్ షేప్ లో అయితే వేసుకుంటున్నానండి. జస్ట్ ఇలా మనం గీతలు వేసుకున్నట్లయితే ఒక ఫ్లవర్ షేప్ లో అయితే వస్తుందన్నమాట. ఇలా చూడండి, స్లాంటింగ్ టైప్ లో వేసుకుంటూ రావాలి. చుట్టూన చాలా బాగా అందంగా కనిపిస్తుంది అనమాట. ఇలాగే మనకు రౌండ్ గా నేను ఫ్లవర్ షేప్ లో అయితే వేసుకుంటున్నానండి. ఈ విధంగా గీతల సహాయంతో ఫ్లవర్స్ అనేవి దగ్గర కాకుండా కొద్దిగా స్పేస్ ఇచ్చి ఈ విధంగా ఫ్లవర్స్ అయితే వేసుకోవాలండి. ఫ్లవర్స్ అనేవి మిడిల్లో అండ్ సైడ్ లో కింద కూడా ఈ విధంగా వేసుకున్నానండి. స్పేస్ ఇచ్చి చాలా బాగా అందంగా కనిపిస్తుంది. దీని ఇంకా నేను అందంగా చూడడానికి జస్ట్ ఇలా నేను బ్లాక్ పెయింట్ తీసుకొని వేళ్ల సహాయంతో ఈ విధంగా డాట్స్ అయితే ఉంచుకుంటున్నానండి. కవర్ చేస్తున్నాను. మిడిల్లో అయితే చాలా బాగా అందంగా కనిపిస్తుంది. మనకు ఎటువంటి ఐటమ్స్ అయితే అవసరం లేదు. జస్ట్ ఇలా వేళ్ళతో మనం డాట్స్ అనేవి ఉంచుకోవాలండి. చాలా బాగా అందంగా కనిపిస్తుంది. ఎటువంటి ఐటమ్స్ అయితే అవసరం లేదు. వేళ్లతోనే ఈ విధంగా అంతా మనం కవర్ చేసుకోవచ్చు డాట్స్ అనేవి. చూడండి, చాలా చక్కగా ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత నేను మిడిల్లో ఈ విధంగా బ్లూ పెయింట్ అయితే అప్లై చేస్తున్నానండి. ఆ ఫ్లవర్స్ కి అయితే మిడిల్లో చాలా బాగా అందంగా కనిపిస్తుంది. ఈ విధంగా డాట్స్ ఉంచుకోవడం వల్ల మొత్తం ఫ్లవర్స్ కి అయితే మిడిల్లో డాట్స్ అయితే ఉంచుకోవాలండి. అండ్ మిడిల్లో కూడా అక్కడక్కడ నేను డాట్స్ అయితే ఈ విధంగా ఉంచుకున్నాను. బ్లూ పెయింట్ తో అయితే చాలా బాగా అందంగా ఉంటుందండి ఈ విధంగా తయారు చేసుకోవడం వల్ల. ఈ కుండ అయితే ఆరే లోపల ఈ పెయింట్ అయితే మనం క్లీన్ చేసుకోవాలండి.
ఈ విధంగా ఒరిజినల్ పెయింట్ అప్లై చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ విధంగా కింద అయితే పడుతూ ఉంటుందండి. అండ్ మన వేళ్ళకు కూడా అంటుకుంటుంది కాబట్టి ఇదైతే అస్సలు మామూలుగా అయితే ఎంత సోప్స్ మనం యూస్ చేసినా కూడా అస్సలు వెళ్ళదన్నమాట. పెయింట్ అనేది రిమూవ్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఈ వాటర్ అనేది దొరుకుతుందండి. సేమ్ పెయింట్ షాప్లోని చాలా ఈజీగా ఈ విధంగా రిమూవ్ చేసుకోవచ్చు అనమాట. కొద్ది వాటర్ని అప్లై చేసుకొని మనం క్లీన్ చేసుకున్నట్లయితే కింద పడిన పెయింట్ మరియు మన చేతులకు అంటుకున్న పెయింట్ చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది అనమాట. అంతే అండి, చాలా సింపుల్గా మన చేతులకి కింద పడిన పెయింట్ని ఈ విధంగా రిమూవ్ చేసుకోవచ్చు. జస్ట్ ఇలా మనం క్లాత్తో క్లీన్ చేసుకున్నట్లయితే చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. అయితే చాలా చక్కగా ఆరిందండి. కొద్దిగా కూడా పెయింట్ అయితే అంటుకోకూడదు మనం టచ్ చేసేటప్పుడు. మా ఇంటికి ఫ్రంట్లో ఈ విధంగా గార్డెన్ చేసుకున్నానండి. ఈ విధంగా క్లాత్ అయితే ఒక వాల్ లాగా క్రియేట్ చేశాను అనమాట. గార్డెన్కి అయితే చాలా బాగా అందంగా ఉందండి. దీన్ని ఇంకా అందంగా చేయడానికి నేను ఈ విధంగా చూడండి తయారు చేసుకున్న ఈ కుండనైతే పైన అయితే ఈ విధంగా బోర్లించి ఉంచానండి. స్టిక్ అయితే చాలా బాగా అందంగా కనిపిస్తుంది. అండ్ గార్డెన్ లుక్ అయితే చేంజ్ అయిపోయిందండి ఈ విధంగా తయారు చేసుకోవడం వల్ల. మీకు నచ్చినట్లయితే ఇంకా వేరే డిజైన్స్ కూడా వేసుకోవచ్చు అనమాట. చాలా బాగా అందంగా ఉంటుందండి. ఈ విధంగా మన ఇంటికి ఫ్రంట్లో ఈ విధంగా చేసుకోవడం వల్ల లుక్ చాలా బాగుంటుంది. ఈ ఐడియా అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. మీకు ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేసేయండి. సమ్మర్ అయిన తర్వాత ఈ పాత కుండను మన స్టోర్ రూమ్లో కానీ లేదా పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్క ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకొని వేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.